హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి 2026లో ఎవరైతే కొత్తగా వచ్చి స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ యూజ్ అయ్యే విధంగా ఒక లెర్నింగ్ ప్రాసెస్ అనేది క్రియేట్ చేశాను. ఆ లెర్నింగ్ ప్రాసెస్ని మనం Step-by-Step follow అవుతే కనుక మనం స్టాక్ మార్కెట్ గురించి క్లియర్గా క్లారిటీగా తెలుసుకోవచ్చు. అయితే అదేంటో ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అనేది చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో అంతా చూసిన తర్వాత ఈ వీడియో పైన మీ యొక్క జెన్యూన్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మందికి స్టాక్ మార్కెట్ గురించి అయితే నేర్చుకోవాలని ఉంటుంది. అయితే ఇలా నేర్చుకునే లెర్నింగ్ ప్రాసెస్ అనేది చాలా మందికి తెలియదు. సో అందుకని మోస్ట్ ఆఫ్ the persons అనేవాళ్ళు నేర్చుకోకుండా ఆగిపోతారు. అలాగే కొంతమంది నేర్చుకున్న ఏదో ప్రాసెస్ ఫాలో అవ్వకుండా నేర్చుకుని ఏదో రియల్ మార్కెట్లోకి వెళ్ళి రియల్ మనీ పెట్టేసి మనీ అయితే లాస్ అవుతారు. సో అలా కాకుండానే ప్రతి ఒక్కరికి, ప్రతి బిగినర్కి అర్థమయ్యే విధంగా ఒక లెర్నింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్ని మనం ఫాలో అవ్వి వెళ్ళడం ద్వారానే మనకు మార్కెట్ కండిషన్స్, ఓవరాల్ మార్కెట్ అనేది ఏ విధంగా ఉంది, ఇవన్నీ కాన్సెప్ట్స్ అనేవి మనకు తెలుస్తాయి. సో అందుకని బిగినర్స్ అందరికీ యూజ్ అయ్యే విధంగా ఒక లెర్నింగ్ ప్రాసెస్ అనేది క్రియేట్ చేశాను. ఆ లెర్నింగ్ ప్రాసెస్ని ఇప్పుడు step by step one by one క్లియర్గా క్లారిటీగా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. అది విన్న తర్వాత మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఓహో, స్టాక్ మార్కెట్ని ఈ విధంగా మనం నేర్చుకుంటే కనుక మనకు క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మనం మార్కెట్లో లాంగ్ టర్మ్ అయితే సర్వైవ్ అవ్వగలం అనే ఒక కాన్ఫిడెన్స్ అనేది మీకు వస్తుంది. అదేంటి ఇప్పుడు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, వినండి. ఇంకా టాపిక్లోకి వస్తే 2026లో స్టాక్ మార్కెట్ని బిగినర్స్ ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా లెర్నింగ్ ప్రాసెస్ని ఇప్పుడు Step-by-Step క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. స్టెప్ 1 చూసుకుంటే బేసిక్ కాన్సెప్ట్స్ థియరీ. అంటే బేసిక్ కాన్సెప్ట్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం థియరిటికల్ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. అంటే అసలు ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఏ విధంగా ఉంది అంటే స్టాక్స్ అంటే ఏంటి, షేర్స్ అంటే ఏంటి, అలాగే టెర్మినాలజీస్, అలాగే మార్కెట్లో సెగ్మెంట్స్, ఇవన్నీ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ థియరిటికల్గా నాలెడ్జ్ అనేది ఎర్న్ చేయాలి. అంటే అసలు వీటిని ఏమంటారు, అసలు వీటి వర్కింగ్ అనేది ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది ఒక థియరిటికల్ నాలెడ్జ్, అంటే ఓన్లీ ఒక ఇన్ఫర్మేషన్ విధంగా మనం తెలుసుకోవాలి. ఓకేనా, ఫస్ట్ స్టెప్ అది. ఇంకా నెక్స్ట్ స్టెప్ 2 చూసుకుంటే చార్ట్ అనాలిసిస్. ఇక్కడ ఏదైతే మనం బేసిక్ కాన్సెప్ట్స్లో థియరిటికల్ నాలెడ్జ్ అనేది నేర్చుకున్నామో ఆ నాలెడ్జ్ని చార్ట్ అనాలిసిస్లో మనం ఇంప్లిమెంట్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనము టైప్స్ ఆఫ్ ట్రెండ్స్ గురించి తెలుసుకున్నాము. అంటే అప్ ట్రెండ్, డౌన్ ట్రెండ్, అలాగే సైడ్ వేస్. ఈ ట్రెండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ చార్ట్ అనాలిసిస్లో మనం వాటిని ఐడెంటిఫై చేయగలగాలి. అంటే అప్ ట్రెండ్ అంటే ఇది, డౌన్ ట్రెండ్ అంటే ఇది, అలా సైడ్ వేస్ అంటే ఇది అనేది ఈ చార్ట్లో మనము ఐడెంటిఫై చేయగలగాలి. అలాగే నెక్స్ట్ ఇక్కడ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ గురించి మనం తెలుసుకున్నాం కదా, అదే కాన్సెప్ట్స్ని ఈ చార్ట్లో మనం డ్రా చేయగలగాలి. అంటే సపోర్ట్ అంటే ఇది, రెసిస్టెన్స్ లెవెల్స్ అంటే ఇది. అంటే ఏంటంటే ఇక్కడ అయితే మనం ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తాం, ఈ చార్ట్ అనాలిసిస్లో దాన్ని ప్రాక్టికల్గా వర్కౌట్ చేస్తాం. ఓకేనా. ఇంకా నెక్స్ట్ స్టెప్ 3 చూసుకుంటే పేపర్ ట్రేడింగ్ లేదా వర్చువల్ ట్రేడింగ్. అంటే స్టెప్ 1లోనేమో మనం థియరిటికల్ నాలెడ్జ్ నేర్చుకున్నాం, నెక్స్ట్ స్టెప్ 2లోనేమో చార్ట్ అనాలిసిస్ అంటే ప్రాక్టికల్గా అనాలిసిస్ చేసాం. ఇంకా నెక్స్ట్ స్టెప్ 3లో ఏంటంటే ఈ రెండు అసలు మార్కెట్లో వర్కౌట్ అవుతున్నాయా లేదా అనేది లైవ్ మార్కెట్లో మనం తెలుసుకోవాలంటే పేపర్ ట్రేడింగ్ చేయాలి. ఇలా పేపర్ ట్రేడింగ్ చేయడం ద్వారా మనం ఏం మిస్టేక్స్ చేస్తున్నామో, అలాగే మనం ఏం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, అలాగే మనం ఇంకా ఏ కాన్సెప్ట్స్ అనేవి నేర్చుకోవాలనేది మనకి స్టెప్ 3 ద్వారా మనకు తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ 4 ట్రేడింగ్ సైకాలజీ. అంటే మనం ఈ స్టెప్ 3లో పేపర్ ట్రేడింగ్ చేస్తున్నాం కదా, ఇలా చేసేటప్పుడు అసలు మనం లైవ్ ట్రేడ్ చేసేటప్పుడు మన ఎమోషన్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, అసలు మనం ప్రాఫిట్ వస్తే ఎలా రియాక్ట్ అవుతున్నాము, అలాగే లాస్ వస్తే ఎలా రియాక్ట్ అవుతున్నాము, అలాగే మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, మన మైండ్ సెట్ అనేది ఎలా స్ట్రాంగ్గా ఉండాలి, అలాగే ఎమోషనల్గా ఎలా కంట్రోల్గా ఉండాలి అనేది ఈ ట్రేడింగ్ సైకాలజీలో ఈ స్టెప్ 4లో మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈ పేపర్ ట్రేడింగ్ చేసిన తర్వాత ఈ ట్రేడింగ్ సైకాలజీని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. అంటే మార్కెట్ని అబ్జర్వ్ చేసి అసలు మన ఎమోషన్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయనేది మనం తెలుసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ స్టెప్ 5 చూసుకుంటే రియల్ మనీ లో క్యాపిటల్. అంటే ఈ 4 స్టెప్స్ ఫాలో అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకు ఆల్మోస్ట్ మార్కెట్ గురించి అర్థమైపోతుంది. అలా తర్వాత నెక్స్ట్ స్టెప్ 5లో చూసుకుంటే మనం మార్కెట్లోకి రియల్ మనీతో వెళ్ళాలి. అంటే లో క్యాపిటల్ అంటే రియల్ మనీ అంటే బాగా ఎక్కువేం కాదు, ఒక 5,000 లేదా 10,000 క్యాపిటల్ తోటి వెళ్ళి ఇక్కడ దాకా మనం ఏదైతే ప్రాక్టీస్ చేసి నేర్చుకున్నామో పర్ఫెక్ట్గానే ఇవన్నీ ఇక్కడ మనం ఇంప్లిమెంట్ చేసి రియల్ మనీ తోటి మనం ట్రేడ్ చేయాలి. అప్పుడు మనకు ఓవరాల్గా లాస్ అయ్యే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. మార్కెట్లో లాంగ్ టర్మ్ అయితే సర్వైవ్ అవ్వగలం. ఎందుకంటే మనం ఇంత ప్రాసెస్ని ఫాలో అయ్యి అన్నీ నేర్చుకున్నాం కాబట్టి Step-by-Step ఇక్కడ రియల్ మనీతో వెళ్ళినా అంత మనకు ప్రాబ్లం ఉండదు. మనకు ప్రాబ్లం ఎప్పుడంటే ఇవేమీ ఫాలో అవ్వకుండా వెళ్ళి ఓన్లీ రియల్ మనీతో వెళ్ళి మార్కెట్లో ట్రేడ్ చేసినప్పుడు మనం లాస్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మన మార్కెట్ గురించి ఏం తెలియదు కాబట్టి ఏదో బ్లైండ్గా వెళ్ళి ట్రేడింగ్ కానీ ఇన్వెస్టింగ్ అంటే కానీ చేసేసి లాస్ అవుతాము. సో ఇది ఓవరాల్గా జరిగేది. ఓకేనా? ఈ ప్రాసెస్ అంతా ఫాలో అవుతే మాత్రం మనకు మార్కెట్ గురించి పూర్తిగా తెలుసుకున్నట్టే ఆల్మోస్ట్. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఈ స్టెప్స్ గురించి డీటెయిల్గా 1 by 1 క్లియర్గా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. స్టెప్ 1 చూసుకుంటే బేసిక్ కాన్సెప్ట్స్ అంటే థియరీ ఫస్ట్. అంటే first of all theoretical knowledge అనేది మనం నేర్చుకోవాలి. ఇప్పుడు దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. First of all theoretical knowledge అంటే ఏంటంటే అసలు మార్కెట్ అంటే ఏంటి, అలాగే నెక్స్ట్ టెర్మినాలజీస్ అంటే షేర్స్ అంటే ఏంటి, స్టాక్స్ అంటే ఏంటి, అలాగే ఐపీఓ, అలాగే వాల్యూము, ఇవన్నీ ఏంటి అసలు అని. అలాగే నెక్స్ట్ మార్కెట్లో ఎవరు పార్టిసిపేట్ చేస్తారు అంటే retail traders, HNIs and FIIs and DIIs, ఇలాగ అసలు ఏం జరుగుతుంది మార్కెట్లో. అలాగే నెక్స్ట్ టైప్స్ ఆఫ్ మార్కెట్స్ అంటే ప్రైమరీ మార్కెట్, సెకండరీ మార్కెట్, అలాగే నెక్స్ట్ మార్కెట్ సెగ్మెంట్స్ అంటే ఈక్విటీ, డెరివేటివ్స్, F&O, అలాగే కరెన్సీ, అలాగే కమోడిటీ. ఓవరాల్గా ఏంటంటే ఈ బేసిక్ కాన్సెప్ట్స్లోనే ఓన్లీ థియరిటికల్ నాలెడ్జ్ అంటే ఒక ఇన్ఫర్మేషన్ అనేది మాత్రమే తెలుసుకుంటాము. అంటే పర్టికులర్గా ఈ కాన్సెప్ట్ని ఇది అంటారు, ఈ కాన్సెప్ట్ని ఈ విధంగా అంటారు అని మనం అర్థం చేసుకోవడానికి ఒక థియరిటికల్ నాలెడ్జ్ అనేది, ఒక ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకోవడాన్నే ఈ బేసిక్ కాన్సెప్ట్స్లో మనం నేర్చుకోవాలి. ఇది స్టెప్ 1లో ఈ కాన్సెప్ట్స్ మాత్రమే నేర్చుకోవాలి. ఇంకా నెక్స్ట్ స్టెప్ 2 ఏంటో తెలుసుకుందాం. ఇంకా నెక్స్ట్ స్టెప్ 2 చూసుకుంటే చార్ట్ అనాలిసిస్. అంటే ఇందాక మనం స్టెప్ 1లో ఏంటంటే ఓన్లీ థియరిటికల్ నాలెడ్జ్ మాత్రమే తెలుసుకున్నాం, అంటే ఓన్లీ ఇన్ఫర్మేషన్. అయితే ఈ స్టెప్ 2లో మనం ఏం చేయాలంటే మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ చార్ట్లో దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఐడెంటిఫై చేయాలి. అంటే for example candle stick charts అంటే చార్ట్లో మనం క్యాండిల్స్ అంటే ఏంటి, ఇది గ్రీన్ క్యాండిల్, ఇది రెడ్ క్యాండిల్ అనేది మనము ఇప్పుడు ఐడెంటిఫై చేయగలుగుతున్నాం చార్ట్ని చూసి. ఇందాక ఓన్లీ మనకి క్యాండిల్ అంటే ఏంటి అనేది ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు ప్రాక్టికల్గా దాన్ని మనం చూడొచ్చు ఇక్కడ. అలాగే next time frames 1 minute, 5 minute, daily, weekly. అంటే ఏంటంటే చార్ట్లో మనం 1 మినిట్ టైం ఫ్రేమ్ ఆన్ చేస్తే కనుక 1 మినిట్కి ఒక క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. అదే 5 మినిట్స్ పెడితే 5 మినిట్కి ఒక క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ డైలీ పెడితే అంటే డేలో పెడితే కనుక డేకి ఒక క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. అలా వీక్లీ పెడితే వీక్ ఒక క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇదంతా మనకి ఎందుకు తెలుస్తుంది, ఇందాక ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాము. ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్గా చార్ట్లో చూడడం వల్ల మనం ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో ఇక్కడ ప్రాక్టికల్గా చార్ట్ అనాలిసిస్ అనేది చేయాలి ఇందాక మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ద్వారా. ఓకేనా. ఇంకా నెక్స్ట్ లెర్న్ అంటే ట్రెండ్ లైన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం స్టెప్ 1లో ఏంటి ట్రెండ్ లైన్స్ అంటే ఏంటో తెలుసుకున్నాం, అప్ ట్రెండ్, డౌన్ ట్రెండ్, అలాగే సైడ్ వేస్. ఆ ట్రెండ్స్ని ఇక్కడ ఈ చార్ట్లో మనం ఇప్పుడు ఐడెంటిఫై చేయాలి. ట్రెండ్ అంటే ఏంటనేది మనకి ఇందాక తెలిసింది, ఆ ట్రెండ్ని ఇక్కడ మనం ఇంప్లిమెంట్ చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా ట్రెండ్ ఐడెంటిఫై చేయాలి చార్ట్లోని. ఓకేనా. అలాగే నెక్స్ట్ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్. ఇందాక మనం ఫస్ట్ స్టెప్ 1లో నేర్చుకున్నాము సపోర్ట్ అంటే ఏంటి, రెసిస్టెన్స్ అంటే ఏంటి అనేది ఓన్లీ ఇన్ఫర్మేషన్ నేర్చుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఎలా మనం డ్రా చేయగలుగుతున్నాము, సపోర్ట్ అంటే ఇది, రెసిస్టెన్స్ అంటే ఇది, అలాగే మనం డ్రా చేయగలుగుతున్నాము. ఓకేనా. అలాగే నెక్స్ట్ వాల్యూమ్ అనాలిసిస్. అంటే ఒక క్యాండిల్ ఫామ్ అవుతే దాని కింద వాల్యూమ్ అనేది కూడా ఫామ్ అవుతుంది. అంటే ఎంత వాల్యూమ్ ఫామ్ అవుతుంది అనేది ఇందాక మనం వాల్యూమ్ అంటే ఏంటనేది తెలుసుకున్నాము. ఇప్పుడు ప్రాక్టికల్గా దాన్ని చార్ట్లో అనాలిసిస్ చేస్తున్నాము. అలాగే next breakouts and fake breakouts. అంటే మార్కెట్లోని చార్ట్ని చూసినప్పుడు మనకి ఫేక్ బ్రేక్అవుట్స్ జరుగుతున్నాయి లేదా ఫేక్ బ్రేక్ డౌన్స్ జరుగుతున్నాయి లేదా అనేది మనకి ఇందాక థియరిటికల్గా నేర్చుకున్నాము. ఇప్పుడు ప్రాక్టికల్గా మార్కెట్లో చార్ట్ని చూసి అబ్జర్వ్ చేసి అనాలిసిస్ చేయాలి. సో ఇలా చేసి తర్వాత దాన్ని మనం ఐడెంటిఫై చేయగలగాలి. సో ఇది ఓవరాల్గానే స్టెప్ 1లో అయితే ఓన్లీ థియరిటికల్ నాలెడ్జ్, స్టెప్ 2లో అయితే ఓన్లీ ప్రాక్టికల్ నాలెడ్జ్. ఇది కూడా చార్ట్ అనాలిసిస్ చేస్తాం మనం. ఓవరాల్గా ఈ కాన్సెప్ట్స్ అన్ని దీంట్లో కవర్ అవుతాయి. ఓకేనా. ఇంకా నెక్స్ట్ స్టెప్ 3 ఏంటో తెలుసుకుందాం. ఇంకా నెక్స్ట్ స్టెప్ 3 చూసుకుంటే పేపర్ ట్రేడింగ్ లేదా వర్చువల్ ట్రేడింగ్. అంటే apply your learning in live market. అంటే ఇప్పుడు దాకా మీరు నేర్చుకున్న థియరిటికల్ నాలెడ్జ్ అలాగే ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది అసలు నిజంగా వర్క్ అవుతుందా లేదా అనేది మనకు తెలియాలంటే మనం లైవ్ మార్కెట్లో పేపర్ ట్రేడింగ్ చేయాలి. ఇక్కడ మీరు అనుకోవచ్చు పేపర్ ట్రేడింగ్ ఎందుకు, డైరెక్ట్ మనీతోనే చేసేయచ్చు కదా అనేది. మీకు తెలీదు అసలు మార్కెట్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి, అసలు మార్కెట్ ఎలా వర్క్ అవుతుంది, అసలు ఎంత లాస్ వస్తుంది, ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది. సో అలా తెలియలేనప్పుడు మీరు రియల్ మనీ పెడితే కనుక ఖచ్చితంగా లాస్ అవుతారు. అలాంటప్పుడు మీరు ప్రాక్టీస్ చేసి అసలు మార్కెట్ గురించి తెలుసుకోవాలంటే కనుక ఖచ్చితంగా పేపర్ ట్రేడింగ్ అనేది చేయాలి. పేపర్ ట్రేడింగ్ చేయడం వల్ల ఏంటంటే మన మనీ అనేది లాస్ అవ్వదు, ప్లస్ మనకి మార్కెట్ గురించి తెలుస్తుంది. ఎందుకంటే ఏదైనా పొజిషన్ తీసుకున్న తర్వాత ఫేక్ మనీయే కానీ మార్కెట్ పొజిషన్ అనేది ఏ విధంగా వెళ్తుంది, అంటే లాస్లోకి వెళ్తుందా ప్రాఫిట్లోకి వెళ్తుందా అనేది మనకు క్లారిటీ అనేది వస్తుంది. సో అందుకని పేపర్ ట్రేడింగ్ అనేది చేయాలి. ఓకేనా. ఇలా లైవ్ మార్కెట్లో మనం పేపర్ ట్రేడింగ్ చేయడం వల్ల అసలు మనం ఏం నేర్చుకున్నామో అసలు ప్రాక్టికల్గా వర్క్ అవుతుందా లేదా అనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది. అలాగే నెక్స్ట్ మెయింటైన్ ట్రేడింగ్ జర్నల్. అంటే ఇలా మనం పేపర్ ట్రేడింగ్ చేసిన తర్వాత మనకు అసలు రిజల్ట్స్ ఏ విధంగా వస్తున్నాయి, అంటే వర్క్ అవుతున్నాయా లేదా, మనం ఏం మిస్టేక్ చేస్తున్నామో, అసలు డైలీ ట్రేడ్ చేసేదాన్ని మనం ఒక ట్రేడింగ్ జర్నల్ అనేది మెయింటైన్ చేయాలి. ఇలా మెయింటైన్ చేయడం ద్వారా మనం చేసే మిస్టేక్స్ అనేవి మనకు ఐడెంటిఫై అవుతాయి. అలాగే నెక్స్ట్ ఫ్యూచర్లో మళ్ళీ అదే సిచ్యువేషన్ వచ్చేటప్పుడు ఆ మిస్టేక్స్ అనేవి మనం రిపీట్ చేయము. సో అందుకనే ప్రతి ఒక్కరు ట్రేడింగ్ జర్నల్ అనేది మెయింటైన్ చేయాలి. అలాగే నెక్స్ట్ లెర్న్ స్టాప్ లాస్. అంటే ఇలా మనం పేపర్ ట్రేడింగ్ చేసేటప్పుడు ప్రాక్టీస్ చేసేటప్పుడే మన పొజిషన్స్కి స్టాప్ లాస్ పెట్టుకోవడం, అలాగే టార్గెట్ పెట్టుకోవడం, అలాగే మన క్యాపిటల్ తగ్గట్టుగా పొజిషన్ సైజింగ్ అనేది చేసుకోవడం, అలాగే నెక్స్ట్ రిస్క్ రివార్డ్ రేషియో. ఈ ప్రాపర్గా ఈ రూల్స్ అన్ని మనం ఇలా పేపర్ ట్రేడింగ్ చేసేటప్పుడు మాత్రం అలవాటు చేసుకుంటే కనుక మనం నిజంగా రియల్ మనీ చేసేటప్పుడు వీటిని ఫాలో అవుతాము. లేదు ఓన్లీ బ్లైండ్గా వెళ్ళిపోయి ఏదో పేపర్ ట్రేడింగే కదా, ఫేక్ మనీయే కదా అని మన ఇష్టం వచ్చినట్టు చేస్తే కనుక మనకి ఏమీ తెలియదు. ఎప్పుడైనా సరే మనం సీరియస్గా చేసినా సిల్లీగా చేసినా సరే వాటిని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. అప్పుడు అలా నేర్చుకున్నప్పుడు మాత్రమే మనకి ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. ఇప్పుడు paper trading normal fake money అని ఏం ఫాలో అవ్వకుండా వెళ్తే మీకు ఎప్పటికీ స్కిల్ నాలెడ్జ్ అనేది రాదు. సో అందుకనే సరే ఎప్పుడైనా సరే పేపర్ ట్రేడింగ్ చేసేటప్పుడు ఇవన్నీ పర్ఫెక్ట్గా మీరు ఫాలో అయ్యారనుకో, ఇంకా నెక్స్ట్ టైం మీరు నార్మల్గా ఒరిజినల్ మనీ పెట్టి చేసినప్పుడు కూడా ఈ రూల్స్ అన్ని మీరు ఫాలో అవుతారు. సో అప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ మిమ్మల్ని కాపాడతాయి, మీ క్యాపిటల్ని పోకుండా చేయడానికి ఇవి యూజ్ అవుతాయి. సో అందుకని ఎప్పుడైనా సరే పేపర్ ట్రేడింగ్ చేసేటప్పుడు ఈ రూల్స్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అలాగే మనం ఇలా పేపర్ ట్రేడింగ్ చేస్తున్నప్పుడు ఒక సింపుల్ స్ట్రాటజీ అనేది బిల్డ్ చేసుకోవాలి. అంటే ఓన్లీ ఏదో చేస్తామన్న పేరుకి కాకుండానే ఒక స్ట్రాటజీ అనేది మనము అనుకున్న విధంగానే లేదా మనం అబ్జర్వ్ చేసిన ప్రకారం, మన ఎక్స్పీరియన్స్ ప్రకారము, మన నాలెడ్జ్ ప్రకారము ఒక స్ట్రాటజీ అనేది బిల్డ్ చేసుకోవాలి. ఇలా బిల్డ్ చేసుకున్నప్పుడు చాలాసార్లు స్ట్రాటజీ అనేది రాంగ్ అవుతుంది. రాంగ్ అయినప్పుడు స్ట్రాటజీని మొత్తం తీసేయకుండా దాంట్లో కొన్ని పాయింట్స్ని మాడిఫై చేసుకోవాలి. అంటే ఒక పాయింట్ అనేది దీనికి సూట్ అవుతలేదు కాబట్టి దాన్ని తీసి వేరే పాయింట్ని యాడ్ చేసుకుని వేరే విధంగా అనాలిసిస్ చేసి స్ట్రాటజీని బిల్డ్ చేయాలి తప్ప ఒకసారి ఆ స్ట్రాటజీ వర్కౌట్ అవుతలేదని మొత్తం ఆ స్ట్రాటజీని అసలు తీయకూడదు. మనం మార్కెట్ కండిషన్స్ తగ్గట్టుగా మన స్ట్రాటజీ అనేది మాడిఫై చేసుకోవాలి. ఓకేనా? ఇలా పేపర్ ట్రేడింగ్ చేస్తున్నప్పుడు ఒక సింపుల్ స్ట్రాటజీ అనేది బిల్డ్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ప్రాక్టీస్ డైలీ. అంటే మనం ఫస్ట్ థియరిటికల్ నాలెడ్జ్ నేర్చుకున్నాం, తర్వాత ప్రాక్టికల్గా చార్ట్ అనాలిసిస్ ఏ విధంగా చేయాలనేది నేర్చుకుంటాము. అలాగే నెక్స్ట్ పేపర్ ట్రేడింగ్ అనేది డైలీ చేయాలి. ఎందుకంటే ఇలా డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్స్పీరియన్స్ అనేది పెరుగుతుంది. ఈ ఎక్స్పీరియన్స్ అనేది మనం రియల్ మనీ పెట్టినప్పుడు మార్కెట్లో యూజ్ అవుతుంది. సో ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మార్కెట్లో. అంటే మార్కెట్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి, మనం ఇదివరకు ఏ మిస్టేక్స్ చేసాము, ఇప్పుడు ఎలా కరెక్ట్ చేసుకున్నామో, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఇవన్నీ మనకు తెలియాలంటే డైలీ మార్కెట్లో ప్రాక్టీస్ చేయాలి. సో ఓవరాల్గా స్టెప్ 3 చూసుకుంటే పేపర్ ట్రేడింగ్ చేయాలి. సో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా? ఫస్ట్ స్టెప్లోనేమో థియరిటికల్ నాలెడ్జ్ నేర్చుకున్నారు, సెకండ్ స్టెప్లోనేమో ప్రాక్టికల్గా చార్ట్ అనాలిసిస్ ఏ విధంగా చేయాలనేది నేర్చుకున్నారు, థర్డ్ స్టెప్లోనేమో ఈ రెండు నేర్చుకున్నాయని నేను అసలు ప్రాక్టికల్గా లైవ్ మార్కెట్లో వర్కౌట్ అవుతున్నాయా లేదనేది పేపర్ ట్రేడింగ్ చేసి మీ రిజల్ట్స్ అనేవి ఏ విధంగా వస్తున్నాయి అనేది, అసలు మార్కెట్ అనేది మీకు ఎంత అర్థమైంది అనేది తెలుసుకున్నారు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ స్టెప్ 4 ఏంటో తెలుసుకుందాం. ఇంకా నెక్స్ట్ స్టెప్ నెంబర్ 4 చూసుకుంటే ట్రేడింగ్ సైకాలజీ. స్టాక్ మార్కెట్లో ఎప్పుడైనా సరే ట్రేడింగ్ సైకాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ట్రేడర్ అయినా ఇన్వెస్టర్ అయినా సరే ఎక్కడ కంట్రోల్డ్గా స్ట్రాంగ్గా ఉంటే కనుక మార్కెట్లో మనం లాంగ్ టర్మ్ అయితే సర్వైవ్ అవ్వగలం. అయితే దీని గురించి ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాము. ఓకేనా?
Emotions you will face అంటే మనం లైవ్ మార్కెట్లో ట్రేడ్ చేసేటప్పుడు ఈ ఎమోషన్స్ని అయితే మనం ఫీల్ అవుతూ ఉంటాము. ఒకటి ఫియర్, అలాగే గ్రీడ్, అలాగే ఫోమో, అలాగే ఓవర్ ట్రేడింగ్. ఈ ఎమోషన్స్ అయితే మనం లైవ్ ట్రేడ్ చేసేటప్పుడు ఫీల్ అవుతాము. అయితే వాటిని మనం కంట్రోల్ చేయాలంటే వీటిని మనం నేర్చుకోవాలి. ఏంటంటే డిసిప్లిన్, పేషెన్స్, అలాగే లాస్ యాక్సెప్టెన్స్. ఓవరాల్గా ఇవి నేర్చుకుంటే కనుక మనం మార్కెట్లో అయితే సర్వైవ్ అవ్వగలం. ఎందుకంటే ఇప్పుడు ఫియర్ ఉన్నది, వీటిని మనం మార్కెట్లో భయపడిపోయి ఏదో మనకు వచ్చినట్టు ఏదో మనకు అర్థమై అర్థమవ్వలేనట్టు భయపడిపోయి ఏదో ట్రేడ్ చేస్తే లాస్ అవుతాము. అలాగే గ్రీడ్, అచ్చేసుకెళ్ళిపోయి ఇంకా ప్రాఫిట్లు వస్తాయి, అలాగే మనం తక్కువ పట్టుకెళ్ళినా కూడా ఎక్కువ వచ్చేస్తాయి అన్న ఉద్దేశంతో ఎలా పడితే అలా చేసేసి ఒక చాలా ట్రేడ్లు తీసేసుకుని ప్రాఫిట్లు వచ్చేస్తా ఉన్న ఉద్దేశంతో ఎవరికో వచ్చి మనకు కూడా వచ్చేస్తాయి అని అత్యేస్తే వెళ్తే కనుక మనం end of the day loss అవుతాము. అలాగే FOMO, fear of missing out trade, అంటే ఈ ట్రేడ్ని మనం మిస్ అయిపోతున్నామేమో, అనవసరంగా మనకు డబ్బులు వస్తాయేమో, ఎందుకని ఎలా పడితే అలా ట్రేడ్ తీసేసుకుంటాం. అంటే అక్కడ మనం ట్రేడ్ తీసుకోవాలని లేకపోయినా సరే తీసేసుకుంటాము, ఎందుకంటే మిస్ అయిపోతామేమో, డబ్బులు వస్తాయి అనవసరంగా అని. అలాగే నెక్స్ట్ ఓవర్ ట్రేడింగ్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం పొజిషన్ తీసుకున్న తర్వాత లాస్ వచ్చింది అనుకుందాం, ఈ లాస్ని కవర్ చేయడానికి మళ్ళీ ట్రేడింగ్ చేస్తాం, ఇంకా లాస్ వస్తుంది, అలా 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 చేసి చివరి క్యాపిటల్ అంతా పోగొట్టుకుంటాం. అలాగే నెక్స్ట్ ప్రాఫిట్ వచ్చింది అనుకో, ఇంకా ప్రాఫిట్లు వచ్చేస్తా అన్న ఉద్దేశంతో ఇంకా ఇంకా చేసి ఆ వచ్చిన ప్రాఫిట్లు కూడా పోగొట్టుకుంటాం. ఇలా ఓవర్ ట్రేడింగ్ చేస్తాం. అయితే వీటన్నిటిని మనము స్టాప్ చేసి ఈ పేపర్ ట్రేడింగ్ ఇందాక ఏదైతే చేసామో దాంట్లోని వీటిని ప్రాక్టీస్ చేయాలి మనం. ఎందుకంటే ఎమోషన్స్ అనేవి మనం పక్కకు గంటేయాలి, అసలు వీటిని పట్టించుకోకూడదు. అయితే ఇదంతా మనం ఎక్కడ నేర్చుకోవాలంటే ఇందాక మనం పేపర్ ట్రేడింగ్ చేసాం చూసావా, ఆ ప్రాసెస్లోనే వీటిని కూడా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే రియల్ మనీతో నేర్చుకున్నాం అనుకో డబ్బులు పోతాయి అనవసరంగానే. అదే పేపర్ ట్రేడింగ్ చేసేటప్పుడు ఈ ఎమోషన్స్ అన్ని పక్కకెట్టేసి వీటిని మనం ప్రాక్టీస్ చేసి ఇంప్రూవ్ చేసుకుని మన ట్రేడింగ్ సైకాలజీ అనేది ఇంప్రూవ్ చేసుకుంటే కనుక మనం మార్కెట్లో సర్వైవ్ అవ్వగలం, మనకు డబ్బులు కూడా పోవు. ఎందుకంటే మనం ఫేక్ మనీతో చేస్తున్నాం పేపర్ ట్రేడింగ్ తోటి. సో అందుకని ఎప్పుడైనా సరే ట్రేడింగ్ సైకాలజీ అనేది బిల్డ్ చేసుకోవాలి. సో పేపర్ ట్రేడింగ్ చేసేటప్పుడు కూడా మనం వీటిని కూడా కన్సిడర్ చేసి వీటన్నిటిని మనం రిమూవ్ చేసి వీటిని మనం నేర్చుకుని ఇవన్నీ మనం యాక్సెప్ట్ చేసి డిసిప్లిన్గా రూల్స్ని ఫాలో అయ్యి పేషెన్స్తో ఉండి మనకు లాస్ వచ్చినా దాన్ని యాక్సెప్ట్ చేసి ఆ లాస్ వస్తే రేపు పొద్దున్న ప్రాఫిట్లు వస్తాయనే నమ్మకంతో దాన్ని యాక్సెప్ట్ చేసి ఇలా మనం ట్రేడింగ్ సైకాలజీ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. అంటే ఈ ప్రాసెస్ అంతా కూడా మనం పేపర్ ట్రేడింగ్ చేసేటప్పుడే ఇంప్రూవ్ చేసుకోవాలి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలుసుకుందాము. ఇంకా నెక్స్ట్ స్టెప్, లాస్ట్ స్టెప్ చూసుకుంటే step 5, real money లో క్యాపిటల్. అంటే ఇప్పుడు వరకు ఈ 4 స్టెప్స్ అయితే మనం ఏదైతే ఫాలో అయ్యి ప్రతిదీ నేర్చుకుని ప్రాక్టీస్ చేసి అన్ని మన ఎమోషన్స్ అన్ని కంట్రోల్లో పెట్టుకున్నామో, దీని తర్వాత మనం రియల్ మనీతో అయితే మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలి. అంటే తక్కువ క్యాపిటల్, మళ్ళీ ఎక్కువ కూడా కాదు, తక్కువ క్యాపిటల్ అంటే ఒక 5K లేదా 10K, అంటే ఒక 5,000 లేదా 10,000 అమౌంట్ తోటి మార్కెట్లోకి ఎంటర్ అయ్యి మీరు ఇప్పుడు వరకు ఏదైతే ప్రాక్టీస్ చేశారో వాటిని మీరు మార్కెట్లో ఇంప్లిమెంట్ చేయండి. ప్రాపర్ రూల్స్ అన్ని ఫాలో అయ్యి ఇంప్లిమెంట్ చేస్తే కనుక మనకి మనం ప్రాక్టీస్ అయిన దాన్ని బట్టి రిజల్ట్స్ అనేవి వస్తాయి. అది ఎలాగో ఇప్పుడు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఓకేనా? First of all open demat and trading account.
మీరు ఇందాక 4 స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తెలిసేదాకా మీరు డీమ్యాట్ అండ్ ట్రేడింగ్ అకౌంట్ అయితే ఓపెన్ చేయకండి. అవన్నీ తెలుసుకుని ఆ 4 స్టెప్స్ తెలుసుకున్న తర్వాత అప్పుడు డీమ్యాట్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఎందుకంటే చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫస్టే ఎవరికో ప్రాఫిట్లు వచ్చాయనే ఉద్దేశంతో, నాకు కూడా వస్తాయి అనే ఒక ఉద్దేశంతో అందరూ డీమ్యాట్ అకౌంట్స్ అనేవి ఓపెన్ చేసేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న మనీ అనేది ఆ డీమ్యాట్ అకౌంట్స్లోకి యాడ్ చేసేసి ఆటోమేటిక్గా ట్రేడ్స్ అనేది తీసేసుకుంటున్నారు ఏమీ తెలియకుండానే. And of the day loss అవుతున్నారు. సో అందుకని ఎప్పుడైనా సరే డీమ్యాట్ అకౌంట్ అనేది ఓపెన్ చేయకండి. ఎందుకంటే ఓపెన్ చేసి ఉంటే కనుక మీకు అనిపిస్తూ ఉంటుంది, అరే అందరికీ వస్తున్నాయి మనకు కూడా వచ్చేస్తాయేమో అని డబ్బులు యాడ్ చేస్తారు దాంట్లోనే. ఆ యాడ్ చేసింది యాడ్ చేసినట్టు ఉంటారు, మళ్ళీ ట్రేడ్స్ తీసుకుంటారు తెలియకుండానే, అనవసరంగా లాస్ అవుతారు. ఎందుకంటే అదేదో ముందు 4 స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు ఎంత టైం పడితే అంత టైం దాకానే నేర్చుకోండి. సంవత్సరం పడుతుంది అప్పుడు దాకా నేర్చుకోండి, లేదా 2 సంవత్సరాలు పడుతుంది అప్పుడు దాకా నేర్చుకోండి. ఆ 4 స్టెప్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకంటూ మార్కెట్ మీద ఒక నాలెడ్జ్ అండ్ అవేర్నెస్ వచ్చిన తర్వాత అప్పుడు డీమ్యాట్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. అప్పుడు ఓపెన్ చేసి రియల్ మనీ ఒక 5,000 లేదా 10,000 యాడ్ చేయండి సరదాగానే. యాడ్ చేసి మీరు ఇప్పుడు దాకా ఏదైతే ప్రాక్టీస్ చేశారో దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. అసలు ఏమవుతుందో అప్పుడు చూదురు కానీ మీరు. ఓకేనా, వర్కౌట్ అయిందనుకో కనుక ఆటోమేటిక్గా మార్కెట్లో కంటిన్యూ అవ్వండి. వర్కౌట్ అవ్వకపోతే ఇంకా ఇంప్రూవ్ చేసుకుని మార్కెట్లో లాంగ్ టర్మ్ అయితే సర్వైవ్ అవ్వండి. ఓకేనా, ఓవరాల్గా చేయాల్సింది ఇది. అయితే అలాగే ఇంకా next choose good broker and low charges. అంటే బ్రోకరేజ్ ప్లాట్ఫామ్స్ అనేవి చాలా ఉన్నాయి, దాంట్లో మీకు బెస్ట్ ఏది అనిపిస్తే అది మీరు ఎంచుకోండి. ఓకేనా, మీకు తగ్గట్టుగా మీరు ఎంచుకోండి. అలాగే start with 5K to 10K capital. అంటే మనం స్టార్ట్ చేయడమే ఒక 5K లేదా 10K క్యాపిటల్తో మాత్రమే స్టార్ట్ చేయండి. అంతే తప్ప స్టార్టింగ్లోనే ఒక లక్షలు లక్షలు తెచ్చేసి స్టార్ట్ చేయకండి. ఓకేనా, ఈ స్టార్ట్ చేసి అసలు చెక్ చేయండి ఎలాగా, అప్పుడు మీకు మార్కెట్ అనేది ఏంటి అనేది అర్థమవుతుంది. అలాగే next maximum 1 or 2 trades per day. అంటే 1 లేదా 2 ట్రేడ్స్ మాత్రమే తీసుకోండి, అంతే తప్ప ఓవర్గానే ఒక 10 to 20 trades అయితే తీసుకోకండి. ఓన్లీ 1 or 2 trades అనేవి పెర్ డేకి తీసుకుని స్ట్రిక్ట్గా రూల్స్ అనేవి ఫాలో అవుతే కనుక మనం మార్కెట్లో అయితే సర్వైవ్ అవ్వగలం. అలాగే next focus on capital protection. మీరు ఎప్పుడైనా సరే మార్కెట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రాఫిట్ల సంగతి పక్కన పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు తెచ్చుకున్న క్యాపిటల్ని నువ్వు ప్రొటెక్ట్ చేసుకుని మార్కెట్లో సర్వైవ్ అవుతున్నావా లేదా అనేది మాత్రమే మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ క్యాపిటల్ నువ్వు ప్రొటెక్ట్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా నువ్వు ప్రాఫిట్స్ అనేవి జనరేట్ చేయగలవు. ఓకేనా, ముందు క్యాపిటల్ని ప్రొటెక్ట్ చేసుకో. ఎందుకంటే దీన్నే ప్రొటెక్ట్ చేయలేనప్పుడు నువ్వు ఎంత క్యాపిటల్ తెస్తే ఏముంది. ఇంకానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1 lakh తెచ్చావు, దాన్ని ప్రొటెక్ట్ చేయకుండా మొత్తం పోగొట్టేసావు, మళ్ళీ ఇంకో 1 lakh తెస్తావా ఏంటి, దానికి యూస్ ఏమైనా ఉంది? ఇంకా అలా ఎన్నిసార్లు తెస్తావు, ఉన్నాయి కూడా పోతాయి. సో అందుకని ఎప్పుడైనా సరే ప్రాపర్గా స్ట్రిక్ట్ రూల్స్ అనేది ఫాలో అయ్యి ఒక సెటప్ అనేది బిల్డ్ చేసుకుని అప్పుడు ట్రేడ్ చేసి మన క్యాపిటల్ని ప్రొటెక్ట్ చేసుకునే విధంగా మనం ట్రేడ్ అయితే చేయాలి. అంటే మనకు ప్రాఫిట్ వస్తే ఏమో ఎక్కువ రావాలి, లాస్ వచ్చినప్పుడు మాత్రం తక్కువ లాస్తో కట్ అయిపోయి మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయిపోవాలి. ఇది మనం చేయాల్సింది. కాకపోతే అన్ఫార్చునేట్లీ మనలాంటి బిగినర్స్ ఏం చేస్తారంటే లాస్ ఏమి ఎక్కువ వచ్చినా పర్లేదు అనుకుంటారు, ప్రాఫిట్ ఏమో తక్కువ వచ్చి రాగానే ఎగ్జిట్ అయిపోతారు, ఉన్నది కూడా పోద్దేమని.
అలా చేసి ఎండ్ ఆఫ్ the day మార్కెట్లో లాస్ అవుతారు. సో అందుకని ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్ రూల్స్ పెట్టుకుని ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని ట్రేడ్ అయితే చేయండి. సో ఇది ఓవరాల్గా స్టెప్ 5. సో ఇప్పుడు దాకా చెప్పిందంతా మీ అందరికీ అన్ని స్టెప్స్ క్లారిటీగా క్లియర్గా అర్థమైన అనుకున్నాను. సో ఓవరాల్గా ఎవరైనా Beginner అనేవాడు నేర్చుకోవాలంటే ఇలాగ Step-by-Step process అనేది నేర్చుకుంటే కనుక మీకు ఎక్స్పీరియన్స్ అనేది వచ్చి మార్కెట్ మీద నాలెడ్జ్ అనేది వస్తుంది, అంతే కదా. ఇప్పుడు స్టెప్ 1లోనేమో మీరు థియరిటికల్ నాలెడ్జ్ నేర్చుకున్నారు, స్టెప్ 2లోనేమో మీరు ప్రాక్టికల్గా చార్ట్ ఎలా అనాలిసిస్ అనేది చేయాలనేది తెలుసుకున్నారు, స్టెప్ 3లోనేమో పేపర్ ట్రేడింగ్ చేశారు, అంటే మీరు ప్రాక్టీస్ చేసింది అసలు మార్కెట్లో వర్కౌట్ అవుతుందా లేదా అనేది నేర్చుకున్నారు. అలాగే నెక్స్ట్ స్టెప్ 4 ఏమో ట్రేడింగ్ సైకాలజీని ఇంప్రూవ్ చేసుకున్నారు, అంటే మీరు పేపర్ ట్రేడింగ్ చేసేటప్పుడు మీరు ఎమోషన్స్ అనేవి ఎలా ఉన్నాయి, అసలు మీరు మార్కెట్కి ఎలా రియాక్ట్ అవుతున్నారు, అసలు ఏంటి అనేది మీ ట్రేడింగ్ సైకాలజీ అనేది బిల్డ్ చేసుకున్నారు. ఇంకా లాస్ట్ నెంబర్ 5 చూసుకుంటే రియల్ మనీతో ఇప్పుడు ట్రేడ్ చేశారు. ఈ 4 స్టెప్స్ ఫాలో అవడం వల్ల రియల్ మనీతో పెట్టుకెళ్ళినా మీరు ఎంతో ప్రాక్టీస్ చేశారు కాబట్టి మీకు లాస్ అయ్యే ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉంటాయి. ఎందుకంటే మీరు ఆల్రెడీ 4 స్టెప్స్ దాటుకుని అన్ని ప్రాక్టీస్ చేసి అన్ని చూసి అన్ని ఎక్స్పీరియన్స్ చేసి వచ్చారు. ఇప్పుడు రియల్ మనీ పెట్టినా మీరు అంత పోగొట్టారు, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. సో ఇది ఓవరాల్గానే. కాకపోతే అన్ఫార్చునేట్లీ చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇవేమీ తెలుసుకోకుండా ఎలా పడితే అలా నేర్చేసుకుని వచ్చేసి రియల్ మనీ పెట్టి మనీ అయితే లాస్ అవుతున్నారు. సో అలా కాకుండా కొత్తగా ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఈ Step-by-Step process అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఈ వీడియో అనేది మీ అందరికీ క్లియర్గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైతే Beginners అనేవాళ్ళు స్టాక్ మార్కెట్ గురించి ఫ్రీగా నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ అర్జెంటుగా మన అకౌంట్ని ఫాలో చేసి, నేను ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేశాను, ఆ ప్లేలిస్ట్లో అప్లోడ్ చేసే వీడియోస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీరందరూ ఫ్రీగా స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోవచ్చు. ఓకేనా? ఫస్ట్ వీడియోలోనేమో అసలు స్టాక్ మార్కెట్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏం చేయాలి అనేది ఒక రోడ్ మ్యాప్ అయితే క్రియేట్ చేసి అప్లోడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ వీడియో ఏమో అసలు Step-by-Step process అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అసలు ఇన్ఫర్మేషన్ అనేది ఏ విధంగా ఉందా అనేది క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే అసలు మార్కెట్స్ అంటే ఏంటి, సెగ్మెంట్స్ అంటే ఏంటి, ఇవన్నీ క్లారిటీగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో రెగ్యులర్గా మన కంటెంట్ని ఫాలో అవ్వండి. అలాగే ఇప్పుడు దాకా చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది ఏ విధంగా ఉందనేది మీ యొక్క జెన్యూన్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.